R̥uṇa vimochana nrusinha stotraṁ. దేవతాకార్యసిద్ధ్యర్థం సభాస్తంభసముద్భవం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. లక్షామ్యాలింగితవామాంగం భక్తానాం వరదాయకం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. అంత్రమాలాధరం శంఖచక్రాబ్జాయుధ దారిణం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. స్మరణాత్ సర్వపాపఘ్నం కద్రూజవిషనాశనం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. సింహనాదేన మహతా దిగ్బంతి భయనాశనం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ప్రహ్లాదవరదం శ్రీశం దైత్యేశ్వర విదారిణిం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. క్రూరగ్రహైః పీడితానాం భక్తానామభయప్రదం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. వేద వేదాంత యజ్ఞేశం బ్రహ్మరుద్రాదివందితం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. యా ఇదం పఠతే నిత్యం రుణమోచన సంజ్ఞిదం అనృణీ జాయతే సత్యో ధనం శీఘ్రమవాప్నుయాత్. ఈ స్తోత్రాన్ని అప్పుల బాధతో ఉన్నవాళ్ళు కానీ, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నవాళ్ళు కానీ సాయంకాలం ఒక్కసారి పఠిస్తే చక్కని ఫలితం లభిస్తుంది.